దండకం నడక దాని సొగసు వేరు. మనం ఎక్కువగా పాడుకునే ఆంజనేయ దండకాన్నే తీసుకుంటే శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజేవాయుపుత్రం భజేవాలగాత్రం భజేహం పవిత్రం ఇలా ఒకే ధాటిగా ఒకే రీతిగా అందంగా పరిగెడుతుంది. అలానే భాస్కర దండకాన్ని తీసుకుంటే శ్రీ సూర్య నారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి ఇలా సాగిపోతుంది. ఛందస్సు ప్రకారం చెప్పాలంటే ఈ దండకం అనే కవితా ప్రక్రియలో కేవలం తగణాన్ని మాత్రమే వాడతారు. చివరిలో గురువుతో ముగిస్తారు. తగణం అంటే రెండు గురువులు, ఆ తరువాత ఒక లఘువు వస్తుందన్నమాట. ఉదాహరణకు శ్రీరామ అన్న మాటను తీసుకుంటే శ్రీ అన్న అక్షరం పలకడానికి రెండు మాత్రల కాలం పడుతుంది. అందువల్ల అది గురువు. అలానే రా అన్న అక్షరాన్ని పలకాలన్నా కూడా రెండు మాత్రల కాలం పడుతుంది కనుక అది కూడా గురువే. ఇక చివరి అక్షరమైనటువంటి మా అన్న అక్షరాన్ని పలకాలంటే ఒక మాత్రాకాలం సరిపోతుంది. అందువల్ల అది లఘువు. ఇలా రెండు గురువుల తర్వాత ఒక లఘువు వస్తే దానిని తగణం అంటారు. దండకం అనేది మొదటి నుండి చివరి వరకు ఇలా తగణాలతోనే ఉండి చివరన ఒక గురువుతో ముగుస్తుంది. ఇలా కాకుండా వేరే దండక ప్రక్రియల గురించి కూడా లాక్షణికులు చాలానే చెప్పారు. కానీ తెలుగులో ఈ పద్ధతే చాలా ప్రసిద్ధి చెందింది. అయితే సంస్కృతంలో ఎప్పటి నుంచో రకరకాల రీతుల్లో ఈ దండక ప్రక్రియ అనేది ఉన్నా తెలుగు భాషకు సంబంధించినంత వరకు తొలిసారిగా దండకాన్ని వ్రాసింది మాత్రం మన ఆదికవి నన్నయ్య గారే. ఆంధ్ర మహాభారతం అరణ్య పర్వంలో ఈశ్వర ప్రార్థన క్రింద ఒక దండకాన్ని రచించారు నన్నయ్య గారు. అర్జునుడు పాశుపతాస్త్రం సంపాదించడం కోసమని శివుడి గురించి తపస్సు చేస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు అర్జునుణ్ణి పరీక్షించడం కోసమని కిరాతుడి రూపంలో వస్తాడు. అతన్ని పరీక్షించి అతని పరాక్రమానికి తపస్సుకు ప్రసన్నుడై ఆ అర్జునుడి ముందు నిజరూపంలో ప్రత్యక్షమవుతాడు. అద్భుతము అనంతము అయిన శివస్వరూపాన్ని మానవులు చూడలేరు కనుక అర్జునుడికి దివ్యదృష్టిని ప్రసాదిస్తాడు. అప్పుడా లోకేశ్వరేశ్వరుని మహాతేజోస్వరూపాన్ని దర్శించిన అర్జునుడు ఆనందం పట్టలేకపోతాడు. ఆ సమయంలో అర్జునుడు చేసినటువంటి ఈశ్వర ప్రార్థనే నన్నయ్య గారు ఇలా దండకం రూపంలో రచించారు. అర్జునుడు పరమశివుణ్ణి దండకం రూపంలో ఇలా కీర్తించాడు. శ్రీకంఠలోకేశ లోకోద్భవస్థాన సంహారకారీ పురారీ మురారి ప్రియా చంద్రధారి మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాధ్వరధ్వంసకా దేవ నీదైన తత్వంబు భేదించి బుద్ధి ప్రధానంబు కర్మంబు విజ్ఞానమధ్యాత్మయోగంబు సర్వక్రియాకారణం వంచు నానా ప్రకారంబులను బుద్ధిమంతులు విచారించుచున్ నిన్ను భావింతురీశాన సర్వేశ్వర శర్వ సర్వజ్ఞ సర్వాత్మకా నిర్వికల్ప ప్రభావ భవానీపతి. నీవు లోకత్రయీ వర్తనంబున్ మహీవాయు ఖాతాగ్ని సోమార్కతోయంబులంజేసి కావించి సంసార చక్రక్రియా యంత్రవాహుండవై ఆదిదేవ మహాదేవ నిత్యంబునత్యంత యోగ స్థితి నిర్మల జ్ఞాన దీప ప్రభాజాల విధ్వస్త నిస్సార సంసార మాయాంధకారుల్ జితక్రోధ రాగాది దోషుల్ యతాత్ములు యతీంద్రులు భవత్పాద పంకే రోధ్యాన పీయూష ధారానుభూతిన్ సదా తృప్తులై నిత్యులై రవ్యయా భవ్య సేవ్యా భవాభర్గ భట్టారక భార్గవాగత్య కుశ్యాది నానాముని స్తోత్ర దత్తావధాన లలాటేక్షణోగ్రాగ్ని భస్మీకృతానంగ భస్మాను లిప్తాంగ గంగాధర నీ ప్రసాదంబునన్ సర్వగీర్వాణ గంధర్వులున్ సిద్ధ సాధ్యోరగేంద్రాసురేంద్రాదులన్ శాశ్వత ఐశ్వర్య సంప్రాప్తులైరీశ్వర విశ్వకర్త సురాభ్యర్చిత నాకు నభ్యర్థి తంబులు ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ నమస్తే నమస్తే నమః. ఇది దండకం రూపంలో అర్జునుడు చేసినటువంటి ఈశ్వర స్తోత్రం. ఈ దండకాన్ని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక ఈ దండకం అర్థాన్ని కూడా ఒకసారి చెప్పుకుందాం. శ్రీకంఠ లోకేశ లోకోద్భవస్థాన సంహారకారి, విషాన్నే కంఠంలో ధరించినటువంటి ఓ గరళకంఠుడే, లోకాలకు ప్రభువైనటువంటి వాడే, ఈ లోకాల పుట్టుకకు గిట్టుకకు కారణమైనటువంటి వాడే, పురారి మురారిప్రియ చంద్రధారి, పురారి అంటే త్రిపురాసురులకు శత్రువైనటువంటి వాడే, మురారిప్రియ అంటే మురా అనే రాక్షసుణ్ణి సంహరించినటువంటి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైనటువంటి వాడే, చంద్రుణ్ణి ఆభరణంగా శిరస్సున ధరించినటువంటి వాడే, మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి, బృందారకులు అంటే దేవతలు, మహేంద్రుడు మొదలైనటువంటి దేవతలకు ఆనందం కలిగించేవాడే, పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాధ్వరధ్వంసక, పుణ్యమే స్వరూపంగా కలవాడే, విరూపమైనటువంటి కన్నులు అంటే ఎగుడు దిగుడుగా ఉన్నటువంటి మూడు కన్నులు కలవాడే, దక్షుడి యొక్క అధ్వరము అంటే యజ్ఞాన్ని ధ్వంసం చేసినటువంటి వాడే, దేవ నీదైన తత్వంబు భేదించి బుద్ధి ప్రధానంబు గర్మంబు విజ్ఞానమధ్యాత్మయోగంబు సర్వక్రియా కారణం మంచు నానా ప్రకారంబులను బుద్ధిమంతులు విచారించుచున్ నిన్ను భావింతురు. ఓ భగవానుడే, జ్ఞానులు నీ తత్వాన్ని అనుభవంలోనికి తెచ్చుకొని పరమజ్ఞానము ఆధ్యాత్మయోగమే అన్నింటికీ కారణమని అనేక విధాల విచారణ చేస్తూ నిన్ను ధ్యానిస్తూ ఉంటారు. ఈశాన సర్వేశ్వర శర్వ సర్వజ్ఞ సర్వాత్మకా నిర్వికల్ప ప్రభావ భవానీపతి, ఓ దేవాదిదేవ, సర్వాధికారి, దుఃఖాన్ని పోగొట్టేవాడే, సమస్తం తెలిసినటువంటి వాడే, సమస్త జీవకోటిలో ఆత్మస్వరూపంలో భాషించేవాడే, సాటిలేని ప్రభావం కలవాడే, ఓ పార్వతీపతి, నీవు లోకత్రయీవర్తనంబున్ మహీవాయు ఖాతాగ్ని సోమార్కతోయంబులంచేసి కావించి సంసార చక్రక్రియ యంత్రవాహుండవై. మహి అంటే భూమి, వాయువు అంటే గాలి, ఖ అంటే ఆకాశం, ఆత్మ అంటే జీవునిలో ఉండేటటువంటి ఆత్మస్వరూపం, అగ్ని అంటే నిప్పు, సోమ అంటే చంద్రుడు, అర్క అంటే సూర్యుడు, తోయము అంటే నీరు. అంటే భూమి, గాలి, నీరు, నిప్పు, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, ఆత్మ అనే 8 స్వరూపాలతో అష్టమూర్తి తత్వంతో ఈ ముల్లోకాల్లోని సంసార చక్రమనే యంత్రాన్ని త్రిప్పుతుండేవాడా. ఆదిదేవ మహాదేవ, ఆదిపురుషుడమైనటువంటి భగవానుడా, ఓ మహాదేవుడా, నిత్యంబు నత్యంత యోగస్థితిన్, నిత్యము గొప్పదైన యోగస్థితిలో ఉండి నిర్మల జ్ఞాన దీప ప్రభాజాల విధ్వస్త నిస్సార సంసార మాయాంధకారులు, నిస్సారమైనటువంటి ఈ సంసారపు మాయ అనే చీకటిని నిర్మలమైన జ్ఞానము అనే దీపపు వెలుగుచేత తొలగించుకున్నటువంటి వారు, జితక్రోధ రాగాది దోషుల్, కోపము అనురాగము మొదలైన గుణాలను జయించినటువంటి వారు, యతాత్ములు యతీంద్రుల్, ఆత్మనిగ్రహం కలవారైనటువంటి ఆ మహర్షులు భవత్పాద పంకేరుహోద్యాన పీయూష ధారానుభూతిని సదా తృప్తులై నిత్యులైరి. నీ పాదములనే పద్మములను ధ్యానిస్తూ ఆనందానుభూతి అనే అమృతాన్ని త్రాగుతూ సదా సంతృప్తితో అమరత్వాన్ని పొందగలుగుతున్నారు. అవ్యయ భవ్యసేవ్య, ఓ శాశ్వతుడ, పార్వతీదేవి చేత సేవింపబడేవాడ, భవ భర్గ భట్టారక, లోకాల ఉనికికి ఆధారమైనవాడ, తేజోస్వరూపుడ, పూజ్యుడ, భార్గవాగస్త్య కుస్యాది నానామునిస్తోత్ర దత్తావధాన, భార్గవుడు అగస్త్యుడు మొదలైనటువంటి మహామునులు నిన్ను స్తోత్రం చేస్తుంటే వింటూ ఆనందిస్తుండేవాడా. లలాటేక్షణోగ్రాగ్ని భస్మీకృతానంగ, నుదుటి మీద నుండే నీ మూడో కన్ను నుండి అగ్నిని ప్రజ్వలింపచేసి మన్మధుణ్ణి మసిచేసినవాడా. భస్మానులిప్తాంగ గంగాధర, ఒంటి నిండా బూడిద పూసుకున్నటువంటి వాడే గంగాధరుడే, నీ ప్రసాదంబునన్ నీ దయచేత సర్వగీర్వాణ గంధర్వులున్, గీర్వాణులు అంటే దేవతలు, గంధర్వులున్ అంటే గంధర్వులు, సిద్ధ సాధ్య ఉరగేంద్ర అసురేంద్రాదులున్, సిద్ధులు సాధ్యులు ఉరగేంద్రులు, ఉరగేంద్రులు అంటే ఉరగము అంటే సర్పం, ఉరగేంద్రులు అంటే నాగజాతికి చెందినటువంటి ప్రభువులు, అసురేంద్రులు అంటే రాక్షసరాజులు, శాశ్వత ఐశ్వర్య సంప్రాప్తులైరి, శాశ్వతమైనటువంటి ఐశ్వర్యాలను పొందారు. ఈశ్వర విశ్వకర్త సురాభ్యర్చిత, ఓ ఈశ్వరుడ, విశ్వాన్ని సృజించినటువంటి వాడ, దేవతలందరి చేత పూజింపబడేవాడ, నాకు నభ్యర్థితంబులు ప్రసాదింపు, నా కోరికలను మన్నించి అనుగ్రహించు. కారుణ్యమూర్తి, ఓ దయాసముద్రుడ, త్రిలోకైకనాథ, ఓ ముల్లోకాధిపతి, నమస్తే నమస్తే నమః, నీకు నమస్కారము నమస్కారము నమస్కారము. ఇది నన్నయ్య గారు రచించినటువంటి తెలుగులోని మొట్టమొదటి దండకానికి అర్థం.
ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక మనవి. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఏ ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ RajanPTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.